Hi everyone, అందరికీ నమస్కారం. నేను Revathi. Welcome back to Reths Kitchen. ఎంతో టేస్టీగా ఉండే palakura ఉల్లికారంని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఆకుకూరలంటే ఇష్టపడని వారు కూడా ఒక్కసారి టేస్ట్ చేశారంటే అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైస్ ఇంకా చపాతీతో తినడానికి బాగుంటుంది. తయారీ విధానం ఎలాగో చూసే ముందు మన ఛానల్లో రోజువారీ వంటల రెసిపీస్ చాలా ఉన్నాయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ఆ వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, మరి ఈరోజు recipe palakura ullikaram కోసం రెండు కట్టల palakura తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన ఆకండి, బాగా సన్నగా తరుక్కోవాలి. కాడలు లేతగా ఉంటే వాటితో పాటే కట్ చేసుకోండి, ముదురు కాడలైతే తీసేయండి. చూడండి, ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ సైజులో ఒక మూడు ఉల్లిపాయలు, వీటిని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, ఇది ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ, ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం, ఇవి వేసుకొని బాగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా ఉండాలి. మన ullikaram రెడీ. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక్కో స్పూన్ చొప్పున మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. వాటితో పాటే రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ పోపు దోరగా వేగగానే ullikaram కలుపుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసి ఆయిల్లో కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. సైడ్స్ నుంచి లైట్గా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. సన్నని మంట మీద మాత్రమే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా లైట్గా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకున్న తర్వాత తరిగిన palakura వేసుకోవాలి. ఇప్పుడు వరకు ఉప్పు వేసుకోలేదు కదా, మీ టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి. అర స్పూన్ వరకు ధనియాల పొడి వేసి మొత్తం అంతా బాగా కలిపి మగ్గనివ్వాలి. ఆకు మెత్తగా మగ్గి లైట్గా ఆయిల్ వేరవుతుంది. ఇదిగో చూసారా, ఇలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవటమే. చూసారు కదండి palakura ఉల్లికారంని ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching.